Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని వివిధ నామినేటెడ్ పదవులను పార్టీ కోసం కష్టపడ్డ నాయకులకు కేటాయిస్తున్నారు. పార్టీ కోసం, పార్టీ విజయానికి కృషి చేసిన వారికి ఈ పదవులు లభిస్తున్నాయి. వారు చేసిన త్యాగాలను, క్రమశిక్షణను పరిగణనలోకి తీసుకుని ఈ ఎంపికలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి గెలుపు కోసం తన వంతు కృషిని అందించారు. పార్టీ విజయానికి బలమైన పునాది వేశారు. పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జిగా ఆయన సమర్థవంతమైన సేవలు అందించారు. నంద్యాల నియోజకవర్గంలో రెండు వేల సంవత్సరంలో ఆయన కౌన్సిలర్గా గెలిచి ఐదేళ్ల పాటు వార్డు ప్రజలకు నిస్వార్థ సేవలు అందించారు. తరువాత ఎన్నికల్లో ఆ వార్డు రిజర్వేషన్లో భాగంగా ఎస్సీ అభ్యర్థికి కేటాయిస్తే అప్పుడు కూడా కష్టపడి టీడీపీ పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో నంద్యాల మున్సిపల్ ఎన్నికల్లో స్వయంగా తన కోడల్ని నిలబెట్టి కౌన్సిలర్గా గెలిపించుకున్నారు. ఈ ఎన్నికల్లో దాదాపు పన్నెండు మంది టీడీపీ కౌన్సిలర్ అభ్యర్థులు అమ్ముడుపోయినా దస్తగిరి మాత్రం పార్టీకి ద్రోహం చేయకుండా, అమ్ముడు పోకుండా తమ కుటుంబ సభ్యురాలిని కౌన్సిలర్గా గెలిపించుకున్న ఘనత ఆయనది. ఎన్నికలు అయ్యాక కూడా వైసీపీ పార్టీ వారు ఎన్ని ప్రలోభాలు పెట్టినా పార్టీ మారకుండా నంద్యాల ప్రజల కొరకు టీడీపీ పార్టీ తరపున దూదేకుల జైనాబీ కౌన్సిల్ సమావేశంలో తన గళాన్ని లేవనెత్తారు. ఇటువంటి కుటుంబం టీడీపీలో ఉండటం చంద్రబాబు గారి అదృష్టం. ఇలాంటి వారికి ఏ పదవి ఇచ్చినా తక్కువే, ఎంత గౌరవం ఇచ్చినా తక్కువే. దూదేకుల దస్తగిరి గారు పార్టీకి ఒక ఆదర్శమైన నాయకుడు. కష్టాలు, సవాళ్లు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీని వీడక అఖండమైన సేవా గుణంతో ముందుకు సాగిన నాయకుడు దూదేకుల దస్తగిర్. తెలుగుదేశం పార్టీకి నమ్మకమైన, విధేయత కలిగిన నిగర్వయైన నాయకుడు దూదేకుల దస్తగిర్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దస్తగిరి గారి అంకితభావం, నిజాయితీని మరియు సేవలను గుర్తించి రాష్ట్ర నూర్ బాషా దూదేకుల కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించారు. ఆయనకు సముచిత గౌరవం లభించిందని పట్టణ ప్రజలు భావిస్తున్నారు. ఈ నియామకం దస్తగిరి గారి కృషి, నిజాయితీకి నిదర్శనంగా నిలుస్తోంది. టీడీపీ పార్టీలో దస్తగిరి వంటి నాయకులు ఉండటం తెలుగుదేశం పార్టీకి గర్వకారణం. పార్టీని నమ్ముకున్న కుటుంబాలను ఎన్నటికీ వదులుకోకూడదు. ఈ నియామకం ద్వారా దస్తగిర్ మరింత ఉత్సాహంతో పార్టీ బలోపేతానికి, సమాజ సేవకు కృషి చేస్తారని అందరూ ఆశిస్తున్నారు. ఈ నియామకం దూదేకుల సమాజానికి పెద్ద ప్రోత్సాహం. దస్తగిరి గారు ఈ పదవి ద్వారా మరిన్ని సేవలు అందించి పార్టీని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తారని టీడీపీ కార్యకర్తలు ఆశిస్తున్నారు. దూదేకుల దస్తగిరి మాట్లాడుతూ తనకు లభించిన ఈ అవకాశంపై హర్షం వ్యక్తం చేశారు. పార్టీ కోసం మేము చేసిన కృషికి గుర్తింపుగా ఈ పదవి లభించిందని, ఇందుకు సహకరించిన రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ ఫయాజ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలకు సేవ చేసేందుకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని తెలిపారు.